మరి పాస్టమ్మకి, పాస్టర్ అయ్యకి వందనాలు. మీ సంఘస్థులు మీ అందరికీ వందనాలు. ఈ సంవత్సరం అంతా దేవుడు నన్ను ఎన్ని ఇబ్బందులు, ఇరుకులు, ఎంత పని ఒత్తిడి, మళ్ళా ఇంట్లో ఇంట్లో ఒత్తిడి అన్నీ బాగా అనుభవించిన ఇంతవరకు దేవుడు కాచి కాపాడిండు. నేను బ్రతుకుతున్నానంటే దేవుని కృప, నేను నా కుటుంబము. ఈ వారం అంతా నాకు ఛాతీలో నొప్పి భయంకరంగా నొప్పి లేచింది. అది కూడా ఎందుకంటే ఈ సందేశ్కి జ్వరం వచ్చి నాలుగు రోజుల నుంచి జ్వరంతో ఉన్నప్పుడు అన్న యాక్టింగ్ చేస్తున్నావు అని కొట్టేసిండు. చెంప మీద పట్టుమని కొట్టేసరికి ఎందుకు కొట్టినావు అని నేను మధ్యలో పోయినందుకు మోచేతోటి దన్మని ఇట్లా ఛాతీలో గుద్దేసిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మూడు రోజులు ఏమో అవస్థ పడి ఇంట్లో ఉన్నా, కానీ అయినా కానీ దేవుని కృప వల్ల, ఆయన బ ఆయన ఇచ్చిన బలం వల్ల పని చేసుకుంటున్నా. ఇంకా నొప్పి ఉంది, అట్లనే ఇంకా పూర్తిగా తగ్గట్లేదు. తుమ్మినా దగ్గినా భయంకరంగా వస్తుంది. మరి నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
ఆమేన్. ఆమేన్.